హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ చాలా ఈజీగా పొటాటో బాల్స్ చేసుకోబోతున్నాం అండి. ఈవినింగ్ స్నాక్ అనమాట. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇవి ఎంత ఈజీగా చేసుకోవచ్చో హాఫ్ అన్ అవర్లో మీకు నేను చూ కిలో బంగాళదుంపలు అండి ఇవి. వీటిని మెత్తగా ఉడికించుకున్నాను. వీటిని ఇలా మనం స్మాషర్తో మెత్తగా చేసేసుకోవాలండి. ముక్కలు లేకుండా మెతిపేసుకోవాలి. మెత్తగా వచ్చేయాలండి, ముక్కలు ఉండకూడదు. ముక్కలు ఏమైనా ఉన్నట్టు అనిపిస్తే మనం కలుపుకునేటప్పుడు ఇంకా మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, ఒక స్పూను చిల్లీ పౌడర్, ఒక స్పూను గరం మసాలా. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక చిన్న కప్పుడు కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి. ఇవి మొత్తం మనం కలిపేసుకోవాలండి. మనకి దుంపలో ఉన్న తడి సరిపోతుందండి, వాటర్ అనేది అవసరం లేదు, మనం వాటర్ యాడ్ చేయ అవసరం లేదు. ఇలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత సాల్ట్ మటుకు టేస్ట్ చూసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇదిగోండి మూడు బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదండి పీసెస్, మూడు గంటలని ఇలా నేను పౌడర్ చేసుకున్నాను. ప్రతి ఒక్క బాల్స్ ని మనం ఇలా ఎలా చేసుకుని ఇంతేనండి. ఇలా చక్కగా పెట్టుకోవడమే. మనం బాల్స్ చేసేటప్పుడు కొద్దిగా ఇలా ఆయిల్ అప్లై చేసుకుని అలా అన్నీ చేసేసుకోవడమేనండి. చూడండి, ఇలా బ్రెడ్లో మనం చక్కగా ఉండ రౌండ్గా చేసుకున్న ఉండని ఇలా కొరిపేసి పెట్టాను. ఇవి ఇప్పుడు మనం వేపుకుందామండి. రెండు ఆయిల్ పెట్టాను, చిన్నది కూడా వేసాను, హీట్ అయ్యి ఉంది. ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుందాం. నూనె బాగా వేడైన తర్వాత ఆయిల్ వేడైన ఉంటే వీటు తగ్గించేసుకోండి, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. నెమ్మదిగా వేగాలి కదా, కరకరలాడాలంటే స్లోగా వేగితేనే బాగుంటాయండి. ఒక పక్క వేగిన తర్వాత ఒక పక్కకి అలాగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలు కూడా చాలా ఎక్కువగా ఇష్టపడతారు. చాలా బాగుంటాయండి ఇవి. హాఫ్ అన్ అవర్ లో చేసేసుకోవచ్చండి మన ఇంట్లో. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ మన ఇంట్లో ఉన్నవే కదా, చాలా సింపుల్ గా చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి చూసారు కదా, ఈ మాత్రం గోల్డ్ రంగు రావాలండి. చక్కగా లేగి కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారండి ఎంత బాగా హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయాయి, ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీ ఇంట్లో టమాటా సాస్ ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం టచ్ చేసుకుని తింటా ఉంటే అబ్బబ్బా సూపర్ అండి అసలు. ఎమ్మి ఎమ్మిగా పొటాటో బాల్స్ రెడీ అయిపోయాయండి. మీ ఇంట్లో మీరు తప్పనిసరిగా చేయండి. మీ పిల్లలు అసలు అమ్మ ఎంత బాగా చేసావని అడుగుతారు, చెప్తారు. కంపల్సరీ మీరు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.